మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి ఒక పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి ఆయన ఒకే దగ్గర ఉన్నారు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఒక ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది ఒక్కొక్క నెల ఎలా మారిపోతూ ఉంటాయి అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెలకాలను ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు ఇక్కడ ఇప్పటి వరకు ఈ పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభం నుండి మీరంలోకి ప్రవేశిస్తున్నారు అక్కడ నెల రోజుల పాటు ఉంటారు అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు సూర్యభగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు ఇక్కడ మేనంలో ఉంటారు ఇప్పుడు కుంభం నుంచి మేనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తా వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ తద్వారా మేష రాశి ఇప్పుడు కుంభంలో మే మేనంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి మీనరాశి నుంచే మనం ఫలితాలు ప్రారంభం చేసుకుంటూ వద్దాం ఇక్కడ మీనరాశిలో ప్రవేశించారు కాబట్టి పదిహేనో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున అక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు ఇక్కడ జన్మంలోనే రవి యొక్క ప్రవేశం జరుగుతోంది అంటే చంద్రుడు ఉన్న దగ్గర నుంచే ప్రవేశం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ ఈ మీనరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దేహాతిహి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గత చంద్రుడు ఉన్నటువంటి రాశిలో గనక సూర్యభగవానుడు ప్రవేశిస్తే అక్కడ ఆ రాశి వారికి అంటే మేనరాశి వారికి ఫలితాలు ఈ విధంగా చెప్పబడ్డాయి శాస్త్రం శరీరానికి రోగం దేహార్థి అంటే శరీరానికి రోగము చిత్త సంతాప మన మనసు విచారము కాలా భోజనం అంటే అకాలంలో భోజనం చేయటం అంటే రోజు ఒక షెడ్యూల్గా ఒక టైం ఉంటుంది కదండి భోజనం చేయడానికి ఆ టైం కాకుండా కాలానికి ముందుగా తినేయటం కాలానికి తర్వాత చేయటం అది నెల రోజులు ఒక్క రకంగా చేస్తే కూడా పర్వాలా రోజుకు ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది ఈ విధంగా అకాలమైనటువంటి భోజనం జరుగుతూ ఉంటుంది బంధుమిత్ర సుహృద్వేష మిత్రులు పరివారం బంధువులు అందరితో కూడా మనకి శత్రుత్వం పెరిగిపోతుంది శత్రుత్వం కలహం పెరిగిపోతుందని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది అందుచేత మీనరాశి వారు కొంచెము ఆ యొక్క ఆ కోపాన్ని తగ్గించుకోవటం అవి తగ్గి చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది ఇంకొకటి ఏంటంటే మంచిది ఆరోగ్య విషయంలో ఎందుకంటే సూర్యభగవానుడు అందరికీ రాజు అందరికీ మీకు తెలిసా విషయం అలాగే సూర్యభగవానుడు ఆరోగ్యం భాస్కరాది చేతు అన్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు కాబట్టి ఇక్కడ మీనరాశి వారికి చిన్న చితక రోమ్ ఎర్వంపాదు ఇలాంటి చిన్ని చిన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పొరచుపెట్టేటువంటి అవకాశం ఉందని మనకు శాస్త్రం చెప్తోంది చేత సూర్యభగవానుడికి మనం పరిహారంగా ఖచ్చితంగా చెప్తున్నాం కదండి ప్రతిరోజు కూడా మనకి ప్రతి నిమిషం కూడా ఆ భగవంతుని ఈ నవగ్రహాల యొక్క అధీనంలోనే మన జీవితం నడుస్తూ ఉంటుంది కాబట్టి ఎవరు ఎన్నైనా చెప్పనివ్వండి ఈ నవగ్రహాల యొక్క శ్లోకాలు బీజాష్ట్రాలో ఏదో ఒకటి మీరు కనుక రోజు కనుక చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాల నుంచి మనం బయటపడవచ్చు ఒకవేళ ఇంతకు మించి కనుక ఏదైనా అనారోగ్యం గట్టిగా చేసినట్టయితే గోధుమలు గోధుమలు ఒక కేజీ బావు తీసుకోండి ఒక బ్రాహ్మణుడికి ఓ యాభై వందో ఇచ్చేసి అది కనుక దానం చేసుకున్నట్టయితే మ అది కూడా ఆదివారం చేయండి అంటే తలుచుకోవడం పూజ చేసుకోవడం ఏ రోజు చేసినా పర్వాలా ఒక ఆదివారం సూర్య భగవానికి ఆదిత్యడు అంటే సూర్యుడే ఆది అంటే ఆయన పేరు మీద వచ్చిందే కాబట్టి ఆ ఆదివారం రోజున మీరు ఆ ఫలితాలు అది దానం గనక ఒక బ్రాహ్మణుడికి ఇచ్చుకుని సంకల్పం చెప్పించుకోండి ఇట్లా జన్మరాశిలో సూర్యుడు వాళ్ళ పంతులు చెప్తారండి అవన్నీ ఆ గుళ్ళో కానీ ఎక్కడో ఒక పంతులు కనిపి దానివిచ్చుకోండి యాభై రూపాయలు వందో మరి ఎంతో కొంత తీసుకుంటారు తీసుకుని అవి ఒక కేజీ పావు గోధుమలు ఇచ్చేసేయండి దానికి పరిష్కారం సరిపోతుంది ఇప్పుడు మనం చెప్పుకుపోయేది వృషభ రాశి వారికి రవి సంక్రమణం రవి కుంభం నుంచి మేనల్లోనికి మారటం ద్వారా వీరికి కలిగేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సశాస్త్రీయంగా ఏదో నోటుకొచ్చింది చెప్పడం కాకుండా సశాస్త్రీయంగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఏంటంటే ఇక్కడ వృషభ రాశి వారికి పదకొండవ స్థానం మేన మేనం అవుతుంది రవి అక్కడ ఉన్నారు కాబట్టి మారుతున్నారు కాబట్టి ఇప్పుడు మనకి పదకొండవ స్థాన ఫలితాలను మాత్రమే ఇస్తారు ఈ పదకొండవ స్థానంలో సు ఇంచుమించుగా ఏ గ్రహం ఉన్నప్పటికీ కూడా శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది అట్లాగే సూర్యభగవానుడు కూడా ఇక్కడ మనకి ఈ వృషభ రాశి వారికి చక్కటి శుభ ఫలితాలు ఇస్తారు అయితే ఆ శుభ ఫలితాలు అండంలో ఏంటి అని తెలియాలి కదా మనకి ఆ విధంగా చెప్పుకున్నట్టయితే శాస్త్రం చెప్పినటువంటి విషయం ఏంటంటే అర్ధచ గృహే నిత్యోత్సవ శుభం నిత్యం మాధుర్య భక్తిశ్చ ఏకాదశే రవము ఏకాదశ స్థానంలో కనుక రవి ఉన్నట్టయితే వచ్చే ఫలితాలు ఏంటనేది ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి అది దాని యొక్క తెలుగు అర్థం చెప్పుకుందాం అని శాస్త్రం చెప్పిన దానికి అవసర సంస్కృతంలో ఉంది కాబట్టి దానికి తెలుగు అర్థం చెప్పుకుందాం ధనలాభం ఏమండి శుభకార్యాలు మొదలైనవి జరగటం మొదలు పదార్థాలు తినటము శరీర సౌఖ్యము మొదలైనటువంటి మంచి ఫలితాలన్నీ కూడా ఈ మిథున్న రా వృషభ రాశి వారికి సూర్యభగవానుడు ఇస్తున్నాడు మూడవ స్థానం ఇక్కడ నుంచి పదకొండవ స్థానంలో ఉన్నారు కాబట్టి యథార్థానికి సూర్యభగవానుడు పన్నెండు రాసులలోనూ సంచారం చేసేటప్పుడు కేవలము మూడు రాసులలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తారు ఏంటంటే మూడు ఆరు పదకొండు స్థానాలు నాలుగు స్థానాలు ఇస్తారు పదో స్థానంలో కూడా శుభ ఫలితాలు ఇస్తారు కాబట్టి ఇక్కడ వీరికి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇస్తున్నారు మన వృషభ రాశి వారికి వీరికి ఏ విధమైన ఇబ్బంది లేదు ఆరోగ్యం కూడా బాగుంటుంది అయినా సరే నిత్యము మనం చెప్పుకుంటున్నాం కదా నవగ్రహ శ్లోక ఒక్క శ్లోకాలు చదువుకోవటం ద్వారా నవగ్రహాలని కూడా చాలా వాటిని మనకి ప్రసన్నం చేసుకోవడానికి వీలు ఏర్పడుతూ ఉంటుంది అందుచేత నవగ్రహాలని పూజలో ఒక రెండు నిమిషాలు కేటాయించండి అంతా శుభం జరుగుతుంది